ఆంబోతుల కొట్లాటలోకి దూరిన లేగదూడలు నలిగిపోయాయి అన్నదానికి నిలువెత్తు నిదర్శనమే ఈ ఘటన. లంచానికి పురమాయించిన అధికారిని సాక్ష్యాలు లేవన్న సాకుతో పక్కకు నెట్టి అమాయకుడైన సీనియర్ అసిస్టెంట్ను బలి పశువును చేశారు. నంద్యాల జిల్లా ఆత్మకూరు ఆర్డీఓ కార్యాలయంలో సీనియర్ అసిస్టెంట్గా పనిచేస్తున్న రమేష్ లంచం తీసుకుంటూ ఏసీబీ వలకు చిక్కాడు. ఆత్మకూరు రెవెన్యూ డివిజన్ పరిధిలోని జూపాడు బంగ్లాకు చెందిన ఈశ్వరయ్య అనే రైతు వద్ద నుండి సీనియర్ అసిస్టెంట్ రమేష్ నలభై వేల రూపాయలు లంచం తీసుకుంటుండగా ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. ఈశ్వరయ్య అనే రైతు తన పొలాన్ని ఆన్లైన్ చేయాలని ఆత్మకూరు ఆర్డీఓ కార్యాలయ అధికారులను ఆశ్రయించగా యాభై వేల రూపాయలు ఇస్తే ఆన్లైన్ ప్రక్రియ పూర్తి చేస్తామని చెప్పడంతో విసుగు చెందిన రైతు ఈశ్వరయ్య ఏసీబీ అధికారులను ఆశ్రయించారు. రంగంలోకి దిగిన ఏసీబీ అధికారులు పథకం ప్రకారం జూపాడు బంగ్లాలో రమేష్ను అదుపులోకి తీసుకుని విచారించారు. రమేష్ స్టేట్మెంట్ ప్రకారం ఆత్మకూరు ఆర్డీఓ కార్యాలయంలో ఆర్డీఓ నాగజ్యోతిని ఏసీబీ అధికారులు కస్టడీకి తీసుకొని సుమారు ఐదు గంటల పాటు విచారించారు. చివరికి కొండను త్రవ్వి ఎలుకను పట్టుకున్న చందంగా ఏసీబీ అధికారులు సీనియర్ అసిస్టెంట్ రమేష్పై కేసు నమోదు చేశారు. పెద్ద చేపను తప్పించారని ఆత్మకూరు రెవెన్యూ డివిజన్లో గుసగుసలు వినిపిస్తున్నాయి. ఆత్మకూరు ఆర్డీఓ నాగజ్యోతిపై పలు అవినీతి ఆరోపణలు ఉండగా ఏసీబీ అధికారులు దాడి చేసి పట్టుకున్నారని మధ్యాహ్నం నుంచి ఆ వార్త విన్న రెవెన్యూ ఉద్యోగులు సైతం ఆమె పాత్ర అందులో లేదని ఏసీబీ అధికారులు ప్రకటించడంతో అవాక్కయ్యారు. నిందితుడు రమేష్ మాత్రం RDO చెప్తేనే నేను ఈ పనికి పూనుకున్నానని ఏసీబీ అధికారులకు బాహాటంగానే తెలిపాడు. అయితే ఈ విషయంపై ఏసీబీ డీఎస్పీ మీడియాతో మాట్లాడుతూ ఆర్డీఓ ప్రమేయంతోనే చేశానని చెప్పినంత మాత్రాన ఆర్డీఓ పాత్ర ఉందని మాకు ఎటువంటి ఆధారాలు లభించలేదని, నిందితుడు చెప్పిన మాటలు పరిగణలోకి తీసుకోమని బహిరంగంగానే మీడియాకు వివరించారు.
నా పేరు డి సోమన్న, నేను డిఎస్పి ఏసీబీ కర్నూలు. ఇది ఇతను ఈశ్వరయ్య అనే వ్యక్తి జూపాడు బంగ్లా బంగ్లా గ్రామస్తులను. అతని అమ్మ పేరు మీద, వాళ్ళ అమ్మ పేరు మీద, అతను వాళ్ళ అమ్మ వచ్చి పేరు వచ్చి శంకరమ్మ, వాళ్ళ అమ్మ పేరు. వాళ్ళ అమ్మ పేరు మీద ఎయిటీ బన్నూరు విలేజ్ ఉంది కదా, జూ జూపాడు బంగ్లా మండలము ఎయిటీ బన్నూరు విలేజ్లో ఒక ఎకరా పొలం ఉంది. ఆ ఎకరా పొలము వాళ్ళకి రైట్స్ ఉన్నాయి అన్నమాట. అంటే రిజిస్టర్ పేరు పత్రం వాళ్ళ పేరు మీద ఉంది, అనుభవం కూడా వాళ్ళ పేరు మీదే ఉంది. దానికి కానీ ఆన్లైన్లో తప్పు పడింది. ఏమని, లింగన్న అనే పేరు మీద పడింది ఆన్లైన్లో. అది లింగన్న పేరు మార్చమని చెప్పి వీళ్ళు స్పందనలో పిటిషన్స్ ఇచ్చినారు. అది రెండు వేల ఇరవై రెండు నుంచి జరుగుతూ ఉంది. ఆ పిటిషన్స్ అప్పుడు కొన్ని కారణాల వల్ల వాళ్ళు క్లోజ్ చేసినారు. మళ్ళా అది ఈ సంవత్సరంలో ఫిబ్రవరి నెలలో మళ్ళీ రీఓపెన్ చేసుకున్నాడు ఆయన. ఆన్లైన్ ద్వారా రీఓపెన్ చేసుకొని ఏం చెప్పినాడు, ఆ మా భూమిని సర్వే చేసి ఆ తర్వాత పరిశీలించి ఎగ్జామ్ చేసి దాన్ని దర్యాప్తు చేసి ఆన్లైన్లో ఉన్న పేరుని లింగన్న పేరు తీసేసి వాళ్ళ అమ్మ పేరు శంకరమ్మ పేరు మీద ఉంది కదా, ఆ శంకరమ్మ పేరు బదులు ఈయన పేరు, ఆయన చనిపోయింది శంకరమ్మ, ఈయన పేరు ఎక్కించమని చెప్పి అప్లికేషన్ పెట్టుకున్నాడు అనమాట. అప్లికేషన్ పెట్టుకుంటే దాన్ని రీఓపెన్ అయింది. రీఓపెన్ అయిన తర్వాత జూపాడు బంగ్లా తహసీల్దార్ విచారించినాడు. జూపాడు బంగ్లా తహసీల్దార్ విచారించి ఆ లింగన్న పేరు పైన ఎటువంటి రైట్స్ లేవు, అతను విచారణకు కూడా హాజరు కాలేదు, ఇతనికి ఆర్ఓఆర్ కేసు చేసి దీన్ని మార్చొచ్చు అని ఇచ్చినారు. అది ఈ దీంట్లో ఉన్న పని, ఆ ఫిర్యాదు దానికి ఉన్న పని. దానిపైన ఇది ఆ ఫైల్ వచ్చి ఆర్డీఓ మేడం మేడం దగ్గర కేసు, ఆ కేసు ఆర్ఓఆర్ కేసు ఉంది, అది విచారణ జరుగుతుంది. ఈ సందర్భంగా ఈయన ఆర్ఐ వచ్చి నేను మేడంతో పని చేపిస్తాను, నువ్వు యాభై వేలు ఇస్తే, నువ్వు అప్పటి నుండి తిరుగుతున్నావు, తిరిగితే నీకు పని జరగలేదు, డబ్బులు ఇస్తే పని జరుగుతుందని ఆయన చెప్పినాడు. ఇరవై మూడో తారీఖు నువ్వు పదివేల రూపాయలు అడ్వాన్స్ కూడా తీసుకున్నాడు లంచంగా. ఇప్పుడు మళ్ళా ఈరోజు నలభై వేల రూపాయలు ఇస్తూ మాకు రెడ్ హ్యాండెడ్గా దొరికినాడు. దానిపైన మాకు అతను ఇరవై తొమ్మిదో తారీఖునే కంప్లైంట్ ఇచ్చినాడు. ఆ కంప్లైంట్ని మేము ఈరోజు పొద్దున ఎంక్వైరీ చేసినామంటే మళ్ళీ మేము ఎంక్వైరీ ఉంటుంది మామూలుగా, ఆ ఎంక్వైరీ అంతా చేసి ఈరోజు కేసు రిజిస్టర్ చేసుకొని అతన్ని అంటే వాళ్ళ వాళ్ళ సంభాషణలంతా మనం రికార్డు చేసి రెడ్ హ్యాండెడ్గా డబ్బులు ఇచ్చేటప్పుడు అతన్ని పట్టుకున్నాము. మిగతా ప్రొసీజర్ అంతా మీకు తెలిసిందే. అతను పట్టుకున్న తర్వాత ఆ కెమికల్ టెస్ట్ చేసినాము. కెమికల్ టెస్ట్ చేసిన తర్వాత కలర్ వచ్చింది. కలర్ వచ్చిన తర్వాత ఇంకంతా మేము దర్యాప్తు అంతా చేస్తున్నాము. అది దర్యాప్తు
కేసులో ఎవరెవరు ప్రమేయం ఉంది సార్?
ఇప్పటి వరకు ఎవరి ప్రమేయం లేదు, అతని ప్రమేయం ఉన్నట్లు ఇప్పటి వరకు ఎవిడెన్స్ ఉంది. మనం ఏది ఇండిపెండెంట్ ఎవిడెన్స్ తీసుకుంటాము.
అతను ఆర్డీఓ ఆర్డీఓ కూడా
సోషల్ సోషల్ మీడియా
ఆర్డీఓ మేడంతో
అడిగిందని చెప్పారు కదా. అతను ఆర్డీఓ కూడా అడిగిందని చెప్పారు కదా.
ముద్దాయి చెప్పచ్చు, కానీ మనకి ఇండిపెండెన్స్ ఎవిడెన్స్ కావాలి కదా. మేము రికార్డు చేపిస్తాము. మా దగ్గరికి వచ్చిన తర్వాత నువ్వు పోయి అట్లా ఎవిడెన్స్ ఏమన్నా ఉందా లేదా అని రికార్డు చేపిస్తాము. అట్లా ఆమె ఏం చెప్పలేదు, డబ్బులు తీసుకురామని చెప్పి ఎప్పుడు చెప్పలేదు ఏ రికార్డులో.
ఏం చెప్పలేదు అతను.
మనకు తెలీదు, మా మా దగ్గర లేదు. ఆమె అడిగినట్లు మా దగ్గరే సాక్ష్యం లేదు, అడిగిందో లేదో మాకు తెలియదు.
ఇప్పుడు విచారణ చేస్తున్నారు కదా.
ఎవరు ఆ మేడం చెప్తుంది నా దగ్గర పెండింగ్ ఉంది, ఫైల్ అంతా ఇచ్చింది, అదంతా పరిశీలించిన తర్వాత ఇవన్నీ చెప్తున్నాము.
మేడానికి విచారణ.
జాప్యం కావడానికి కారణం కారణాలు ఏంటని అడగలేదు.
జాబ్ ఏమంటే ఈమె దగ్గర ఇప్పుడు ఓపెన్ అయింది, రీ అంతకుముందు కారణాలు ఏమో అంత చూడలే నేను, ఇంకా ఇంకా చూస్తున్నాము. మీరు ఇంకా
ఉన్న ఆరోపణలు ఏంటంటే సార్, ఆర్డీఓ ఆఫీస్ దగ్గర ప్రతి ఫైల్ లేట్ అవుతుంది, ప్రతిదీ ఇట్లా ఈ రకంగా మనీ డిమాండ్ తోటి జరుగుతుంది అనేది కూడా ఆరోపణ.
అవునులే ఉండొచ్చు, కానీ మాకు ఏదైనా కూడా ఎవిడెన్స్ కాలేదు. ఆరోపణలు ఉండొచ్చు. మేము కోర్టులో ఏదైనా ఎవరి మీదైనా యాక్షన్ తీసుకోవాలంటే సాక్ష్యాధారాల ఆధారంగానే చూసి తీసుకుంటాము. అది ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. ఒకవేళ మీరు చెప్పిండే ఆధారాలు దొరికితే యాక్షన్ తీసుకుంటాం.
సార్, ఎక్కడ పట్టుకున్నారు సార్?
అంటే రమేష్ ను విచారించినప్పుడు సార్, సీనియర్ అసిస్టెంట్ రమేష్ ను విచారించినప్పుడు ఆయన అంటే ఆయన ఓన్ గా తీసుకున్నా అని చెప్పినాడా, ఎవరు ప్రమేయం ద్వారా
జూపాడు బంగ్లా. ఆహా, అదంతా ఇంకా చేస్తున్నాం, ఇది విచారణ చేస్తున్నాం, ఇంకా కాలేదు, కంప్లీట్ కాలేదు పూర్తి. ఇప్పుడు ఏమి చెప్పలేము మేము.
సీనియర్ అసిస్టెంట్ ఏం చెప్పలేదా?
ఆ?
ఏం చెప్పలేదా?
ఏం చెప్పినది అది వేరే విషయము. ఇప్పుడు అయితే మాకు ఇప్పుడు ఆయన అక్యూజ్డ్, ఆల్రెడీ అక్యూజ్డ్. అక్యూజ్డ్ మీకు తెలిసినది చట్టం ప్రకారము అతను ఏం చెప్పినా చెల్లదు. ఇండిపెండెంట్ ఎవిడెన్స్కే ఎవిడెన్స్కే వాల్యూ ఉంటుంది. ఆ?
సార్, ఇందాక ఆర్ఐ అనే పేరును మెన్షన్ చేశారు మీరు.
అది అది పొరపాటున ఆర్ఐ మేము పొరపాటున చేసినాము.
అదే.
ఆ, అది సీనియర్ అసిస్టెంట్ ఈయన.
సీనియర్ అసిస్టెంట్
పొరపాటు అంటే మాకు ఈయన ఆర్ఐయా సీనియర్ అసిస్టెంట్ అని మేము పట్టుకోకముందు మాకు తెలియదు. ఆ ఆ కంప్లైంట్ ఆర్ఐ అని చెప్పినాడు, మేము ఆర్ఐ అని చేసినాము అంతే. Fifty thousand fifty thousand already ఇరవై పదివేల రూపాయలు ఆల్రెడీ తీసుకున్నాడు. అది లింగన్ అనే వ్యక్తికి లేదని రాసినాడు, రిపోర్ట్ ఉంది.
ఇప్పుడు ఆన్ చేసింది ఇందాక. లేదు, కట్ అయింది.
ఆ లేదు, అతనికి రైట్స్ ఎలాంటి రైట్స్ లేవు, అతని విచారణ కాలేదు కాబట్టి ఆర్ఓఆర్ కేసు చేసి ఇవ్వచ్చు అన్నాడు.
నవ్వుతున్నారు మళ్ళీ ఆన్ చేసింది.
మళ్ళీ ఆ పైన ఆర్ఓఆర్ మేడం ఏం చెప్తుంది, దానికి పట్టా భూములకు లేదు ఆర్ఓఆర్ అంటుంది. అదేమో మాకు తెలియదు. ఆ రూల్స్ అన్ని మేము ఇంకా కలెక్టర్ దృష్టికి కూడా తీసుకుపోయి అది పాసిబుల్ అయితే చేపిస్తాము, లీగల్ గా పాసిబుల్ అయితే చేపిస్తాము అట్లా.
సార్, కొంతమంది బాధితులు ఏసీబీని ఆశ్రయించాలంటే భయపడుతున్నారు. అంటే వాళ్ళకు బాధితులు అమౌంట్ ఇచ్చిన తర్వాత వాళ్ళకు బాధితునికి రావడానికి సంవత్సరాలు పడుతుందని ఈ భయపడి ఆ, అంటే వాళ్ళు
ఉమ్. ఏమవుతుంది తర్వాత లేదు, సంవత్సరాలు ఏం పట్టదు. మేము చెప్తానుండు.
ఏసీబీ కూడా పేరు రావట్లేదు జనాలకి.
ఆ?
ప్రజలకు ఏసీ పట్ల కూడా ఒక అవగాహన.
ఏం లేదు, మేము ప్రతి ప్రతి కేసులో కూడా ఇప్పుడు నాకు తెలిసిన తర్వాత మూడు నెలలకు మించి ఏ కేసు కూడా ఆ, మూడు నెలలకు మించి పట్టడం లే. గవర్నమెంట్ మేము వెంటనే అప్లై చేస్తాము, అది రీఎంబర్స్ మూడు నెలల లోపల రీఎంబర్స్ అవుతుంది.
అమౌంట్ తిరిగి రావడం లేదు,
అదే మరి రీఎంబర్స్ అంటే దాని అర్థం తిరిగి వస్తుంది, మూడు నెలల లోపల వస్తుంది.
మూడు నెలలు రావట్లేదు.
చెప్
ఆల్రెడీ ఈ ఆత్మకూరు కరెంట్ ఆఫీస్ దగ్గర పట్టుకున్న కేసులో బాధితులకి చాలా రోజులకు అమౌంట్ వచ్చిందో రాలేదో చెప్తున్నారు.
ఆ. అట్లాది ఏదన్నా అట్లాది ఏదన్నా ఉంటే చెప్పండి, మా దృష్టికి తీసుకొని వస్తే మేము వాడు ఎక్కడ నిలిచిపోయిందో కనుక్కొని చేస్తాం.
అట్లా కొంచెం సఫర్ అవుతున్నారు ఏసీబీ దగ్గరికి రావాలంటే.
సార్, మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలంటే ఇంకా జనాలకి రీచ్ అయ్యే విధంగా
వన్ జీరో సిక్స్ ఫోర్ ఉంది కదా, టోల్ ఫ్రీ అందరికీ గుర్తుంటుంది కదా. ఇంతకు ముందు ఏదో four one four two four two five ఏదో ఉండేది.
One double four double zero ఉండేది.
అంటే సరే, ఏసీబీని ఆశ్రయించినాక మళ్ళా అధికారులు శిక్ష కాకుండా మళ్ళా మామూలుగా డ్యూటీలు జాయిన్ అవుతున్నారు.
ఆ, ఆ.
తర్వాత ఇబ్బంది అవుతుంది, సరిగ్గా విచారణ జరగడం లేదనేది కూడా మీ మీద ఒక ఆరోపణ ఉంది.
అది ఇంకా అది చట్టం, అది అది అట్లా కాదు, అది చట్టము. ఆ, విచారణ జరగలేదంటే అది చట్టం ఉంటుంది, చట్టంలో ఒక ప్రొసీజర్ ఉంటుంది. దాన్ని మేము రెడ్ హ్యాండెడ్ దొరికినా కూడా ప్రొసీజర్ ఉంటుంది, చట్టంలో ఉంటుంది.
రెడ్ హ్యాండెడ్ ఇప్పుడు రెడీ హ్యాండెడ్ పట్టుకున్నాక
ఇప్పుడు మనం దొరికినా కానీ చట్టంలో ఒక ఇట్లా జరగాల ప్రొసీజర్ ఇట్లా ఉంటుంది. ఈ ఈ కేసులు గవర్నమెంట్ ఎంప్లాయీస్ కదా వీళ్ళు, దాంట్లో ప్రతికి ఒక్కొక్కరికి ఒక్కొక్క పవర్ ఉంటుంది, జడ్జికి ఒక పవర్ ఉంటుంది, గవర్నమెంట్కి ఒక పవర్ ఉంటుంది. అవన్నీ కూడా ఫార్మాలిటీస్ అన్నీ కూడా యాజ్ పర్ లా మేము అబ్జర్వ్ చేసేదానికి టైం పడుతుంది.
సార్, మీ టీం ఎవరెవరు వచ్చారు సార్?
సార్, ఆర్డీఓ మేడం పరి ఆమెది ఏం లేకపోతే ఇన్వాల్వ్మెంట్ మధ్యాహ్నం నుంచి మేడం ఈరోజు ఎవరిని ఇంటాక్ట్ అవన్నీ కూడా.
ఆ, మేమా? ఎందుకంటే ఆమె దగ్గర ఆర్డీ ఇది ఫైల్ ఉంటుంది, అఫీషియల్ ఫైల్ ఉంటుంది, ఫైల్ ఉంటుంది. దాంట్లో మళ్ళీ మార్పు చేర్పులు చేశారు అనే ఉద్దేశంతో ఆ, ఇప్పుడు నేను, తర్వాత ఈయన ముగ్గురు ఇన్స్పెక్టర్లు, అయ్యా కృష్ణయ్య, తర్వాత ఆ, శ్రీనివాసులు, రాజా ప్రభాకర్.
సార్, టీం ఎవరెవరు వచ్చారు సార్ ఇది? పేర్లు? రాజా ప్రభాకర్ రావు.
ఆ. ఇంకా ఎస్ఐ నుంచి సిబ్బంది ఎస్ఐ ఎవరు సుబ్బరాయుడు.